శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం Panchamukha Anjaneya Swami చిత్రాన్ని కానీ విగ్రహాన్ని కానీ ఇంట్లో పెట్టుకోవటం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు. అసలు Panchamukha Anjaneya Swami ఆ అవతారాన్ని ఎప్పుడు తీసుకున్నారు, ఏ ఏ సందర్భంలో ఆవిర్భావం జరిగింది ముందు తెలుసుకుందాం. Panchamukha Anjaneya Swami గురించి తెలుసుకోవాలి అంటే మనం రామాయణంలోకి వెళ్ళాలి. రావణాసుర యుద్ధంలో స్వామివారు రామలక్ష్మణులు ఇద్దరినీ కూడా వాలనయన మందిరంలో హనుమంతుల వారు ఉంచారు. అంటే వీరిరువురిని తీసుకురావాలి అంటే హనుమంతుల వారిని జయించి మరి వారిద్దరిని ఎత్తుకెళ్ళాలి. అప్పుడే యుద్ధంలో రాముల వారు లక్ష్మణుల వారు వీరంతా ఓడిపోయినట్టుగా లెక్కగా రావణాసురుడు భావించి మహిరావణుడు అని పాతాళ లోకానికి అధిపతిని సంప్రదించాడు. అప్పుడు మహిరావణుడు ఒప్పుకొని శ్రీలంకకి అంటే లంకా నగరానికి వచ్చాడు. వచ్చి హనుమంతుల వారు నిద్రిస్తున్న సమయంలో విభీషణుని వేషధారణలో అక్కడ మహిరావణుడు రామలక్ష్మణులిద్దరినీ కూడా తీసుకొని వెళ్ళిపోతాడు. అది తర్వాత తెలుసుకున్న హనుమంతుల వారు తన జ్ఞాన దృష్టితో ఎక్కడ ఉన్నారు స్వామివారు అని చెప్పని చూసి పాతాళలోకానికి వెళ్తాడు. వెళ్ళి పాతాళలోకంలో 5 దీపాలు ఉంటాయి. 5 దీపాలని ఆర్పివేస్తే మహిరావణుడు సంహరింపబడతాడు. అది ఆయనకున్న వరం అన్నమాట. అప్పుడు ఒకేసారి 5 దీపాలని ఆర్పాలి అంటే స్వామివారు పంచముఖాలతో ఆవిర్భవించాడు. అప్పుడు స్వామివారు పంచముఖాలు ఏ ఏ ముఖాలు? ఆంజనేయ స్వామిది గాక గరుడ వాహనం, హయగ్రీవుడు, నరసింహస్వామి, వరాహుడు. అంటే ఈ 5 ముఖాలతో స్వామివారి ఆవిర్భవించి 5 దీపాలని ఒకేసారి ఆర్పివేసి మహిరావణుడి సంహారం జరిగింది. రామలక్ష్మణులిద్దరినీ కూడా మరలా లంకా నగరానికి తీసుకొని వచ్చి రామ రావణ యుద్ధం జరిగింది, రావణాసురుడి సంహారం జరిగింది. మరి ఈ పంచముఖ ఆంజనేయ స్వామిని ఆరాధిస్తారో వారందరూ కూడా ఈ కలికాల బాధల నుంచి, శత్రు బాధల నుంచి కూడా సంరక్షింపబడతారు అని మనకి ఈ కథ ఆధారంగా తెలుస్తుంది.
మరి ఈ పంచముఖ ఆంజనేయ స్వామిని ఎవరు ఇంట్లో పెట్టుకోవాలి, ఎవరు పెట్టుకోకూడదు? కానీ ఆ panchamukha anjaneya swamy విగ్రహంలో చాలా శక్తి అనేది ఉంటుంది. కాబట్టి పూజా మందిరం ప్రత్యేకంగా ఉన్నవాళ్ళు మాత్రమే పంచముఖ ఆంజనేయ స్వామిని పెట్టుకుని ఆరాధించాలి. నెలసరి సమయంలో పూజా మందిరాన్ని మూసివేయాలి. ఎందుకంటే స్వామి బ్రహ్మచారి, ఆ విగ్రహం నుంచి ఎంతో శక్తి వెలువడుతుంది. ఆ శక్తిని తట్టుకునే శక్తి ఆ నెలసరి సమయంలో ఉన్న మహిళకి తక్కువగా ఉంటుంది కాబట్టి అలా చెప్పారు. ప్రతి మంగళ శనివారాలు ఈ పంచముఖ ఆంజనేయ స్వామికి తమలపాకులతో ఆరాధన, అలాగే సింధూరంతో ఆరాధన చేస్తారు. hanuman chalisa 11 సార్లు చేస్తారు. వారందరికీ కూడా శత్రుబాధలు అనేవి లేకుండా ప్రతి ఒక్క పనిలోనూ విజయవంతంగా ముందుకు వెళ్తారని చెప్పి మనకి రామాయణం చెప్తోంది. రామాయణమే కాదు, మన పెద్దవాళ్ళందరూ ఆచరించి కూడా మనకి ఈ ధర్మ మార్గాన్ని చూపెట్టారు. కాబట్టి సింధూరంతో స్వామివారిని పూజిస్తూ, తమలపాకులతో కూడా స్వామివారిని పూజిస్తూ hanuman chalisa అంటే మంగళవారము శనివారము మనం ఈ ఆరాధన అంటే సింధూరంతో పూజ చేసి తమలపాకులతో పూజ చేసిన తర్వాత hanuman chalisa 11 సార్లు చదవాలి. అలా ఎవరైతే చేస్తారో అంటే ఎన్ని వారాలు చేయాలి అనేది ఉంటుంది. భగవంతుడికి చేసే పూజలో మనం లెక్కించకూడదు అంటారు. అంటే చాలామంది మేము చేయలేమంటే కనీసం ఇన్ని వారాలైనా చేయమని చెప్తాం. కాబట్టి ఇది మీ ఓపిక, మీ కోరిక నెరవేరే వరకు చేయవచ్చు. లేదు కోరిక నెరవేరిన తర్వాత కృతజ్ఞతగా కూడా స్వామివారిని అలా ఆరాధిస్తూనే ఉండవచ్చు. కాబట్టి కనీసంలో కనీసం స్వామివారికి 11 వారాలైనా, అంటే శనివారం మంగళవారం అలా రెండైనాయి కదా, అలా 11 వారాలు స్వామివారికి చేయటం వల్ల మీరు ఎవరికైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ వెనుకబడుతూ ఉన్నా కూడా ఈ ఆరాధన చేయటం వల్ల ఉద్యోగం వస్తుంది. అలాగే విద్యార్థులు వాళ్ళు విద్యలో ఎదుగుదల లేని వాళ్ళు ఈ వాళ్ళ చేత ఈ ఆరాధన చేసిన వాళ్ళలో ఎదుగుదల కనిపిస్తుంది. అపరిమితమైన జ్ఞానాన్ని సంపాదిస్తారు. గొప్ప మేధావి ఆంజనేయ స్వామి. కాబట్టి ఈ పంచముఖ ఆంజనేయ స్వామిని ఎవరైతే ఈ విధంగా ఆరాధిస్తారో వారందరికీ కూడా ఆ హనుమంతుల వారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే ఈ స్వామివారి పూజ అయిపోయిన తర్వాత రామనామ జపాన్ని ఎవరైతే చేస్తారో అప్పుడు స్వామివారి అనుగ్రహం ఇంకా సంపూర్ణంగా ఉంటుంది. ఏ ఇంట అయితే, ఏ ప్రదేశంలో అయితే రామనామ స్మరణ జరుగుతుందో అక్కడ మనకు తెలియకుండానే హనుమంతుల వారు వచ్చి ఉంటారని చెప్పి మనకి తులసీదాస్ hanuman chalisa ఆయన రచించే సమయంలో, ఆయన నామస్మరణ చేసే సమయంలో ఆయన ప్రత్యక్షంగా అనుభవించాడని మనకి చెప్తూ ఉన్నాయి. కాబట్టి రామనామ జపం కూడా ఈ 11 వారాలు కనీసంలో కనీసం ఒక 108 అయినా చేయటం చేస్తే హనుమంతుల వారి అనుగ్రహం సంపూర్ణంగా మన మీద ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ విధంగా ఆరాధించాలో తెలుసు, కానీ ఆ ఆరాధించే అవతారం వెనక ఉన్న విశిష్టతని తెలుసుకొని చేయటం వల్ల ఇంకా ఫలితాలు ఎక్కువగా అనేవి మీకు వస్తాయి. కాబట్టి ఈ పంచముఖ ఆంజనేయ స్వామిని ఈ విధంగా ఆరాధించి వారి వారి కోరికల్ని నెరవేర్చుకోవాలని కోరుకుంటూ స్వస్తి.